వీటిలో వైట్ అనేది కామన్ ఉంటుంది. అండ్ అదే విధంగా కలర్స్ అనేది ఇలా చేంజ్ అవుతాయి. ప్రతి దాంట్లో మనకి 8 కలర్ కాంబినేషన్ లేదంటే 6 కలర్ల కాంబినేషన్ అనేది ఉంటుందండి. అండ్ మనకి మీరు ఒకసారి విజిట్ చేస్తే ఇదే కలెక్షన్ కాదు, ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయి మన దగ్గర. ఆ కలెక్షన్స్ అన్ని కూడా మీరు షో అనేది చేసుకోవచ్చు, చూడొచ్చు. అండ్ మీరు పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. అండ్ మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు, మీ ఇంటి దగ్గరకు వచ్చేంత వరకు మేము రెస్పాన్సిబిలిటీ అనేది మాదే ఉంటుంది. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Jai Ambapati Products. మన అంబాపతి ప్రొడక్ట్స్లో ప్రతిసారి కూడా మీకు అందరి కోసం నేను న్యూ న్యూ కలెక్షన్స్ తీసుకొచ్చున్నాను. అండ్ వాటిలో కూడా మనకి ఎలాంటి సారీస్ అంటే డైలీ వేర్లో కొంచెం డిఫరెంట్గా మోస్ట్ క్రష్ ఫ్యాబ్రిక్లో తీసుకొస్తున్నాను. అండ్ అదే విధంగా మనకి మంచి బ్యాగ్ ప్యాకింగ్లో వచ్చేస్తాయి. సారీస్ కూడా చాలా బాగుంటాయి. యూనిక్ డిజైన్స్, ఈ మధ్యలో ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ ఈ రోజు మీకోసం తీసుకొచ్చాను. అండ్ కలెక్షన్లోకి మీరు వెళ్ళినట్టయితే మన దగ్గర సారీస్ కలెక్షనే కాకుండా డ్రెస్సెస్ కలెక్షన్ ఉంటుంది. అండ్ లెగ్గిన్స్ ఉంటాయి, దుపట్టాస్ ఉంటాయి. విత్ పట్టులో అయితే ఆల్ వెరైటీస్ అనేది అవైలబుల్లో ఉంటాయి మనకి. విత్ క్యాష్ డెలివరీ కూడా, క్యాష్ ఆన్ డెలివరీ కూడా మన దగ్గర ఉంటుందండి. అండ్ శారీ కలెక్షన్ కూడా చూసుకోవచ్చు, మనకి ఎంత సూపర్గా ఉందో. టోటల్గా మనకి పళ్ళు కాన్సెప్ట్ అంతా మనకి రౌండ్ షేప్లో చూడొచ్చు, మల్టీ కలర్ కాన్సెప్ట్లో అనేది ఇచ్చేసారు. అండ్ మిడిల్ పార్ట్లో అంతా శారీ లైన్ ప్యాటర్న్లో వచ్చేసింది. విత్ ట్రయాంగిల్ షేప్లో బోర్డర్ వచ్చేసింది చూడొచ్చు మనకి. అండ్ శారీ అంతా కూడా వైట్ అండ్ మనకి కలర్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. వీటిలో వైట్ అనేది కామన్ ఉంటుంది. అండ్ అదే విధంగా కలర్స్ అనేది ఇలా చేంజ్ అవుతాయి. ప్రతి దాంట్లో మనకి 8 కలర్ కాంబినేషన్ లేదంటే 6 కలర్ల కాంబినేషన్ అనేది ఉంటుందండి. విత్ బ్లౌజ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. 6+ కట్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి బాందిని ప్యాటర్న్లో చూడొచ్చు. ఇప్పుడు ఎలాగో మనకి నవరాత్రి స్టార్ట్ అయింది, దివాళీకి కూడా మనకి కట్టుకోవడానికి కావాల్సిన కలెక్షన్ అంటే ఇదే అండి. మనకి డైలీ మనం ఒక్కొక్క కలెక్షన్ కూడా కట్టుకోవచ్చు. చాలా తక్కువ ప్రైస్లో మనకి 250 బిలోలోనే వచ్చేస్తాయి శారీస్ అన్నీ కూడా. ఎంత సూపర్గా ఉందో కదా శారీ వచ్చేసి. అండ్ వీటిలో అయితే డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. నెక్స్ట్ మనకి వైట్ కలర్ కాంబినేషన్లో bandhani with contrast colour border కాంబినేషన్లో కావాలనుకుంటే ఇలాంటి ప్యాటర్న్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మంచి షైనీ ఫ్యాబ్రిక్ వచ్చేసింది. అండ్ అదే విధంగా మనకి చాలా క్రష్ టైప్లో వచ్చేస్తుంది. విత్ మనకి చూసుకోవచ్చు బ్లౌజ్ కూడా మంచి బాందినితో డిజైన్ వచ్చేసింది వైట్ కలర్ కాంబినేషన్లో. చాలా సూపర్గా ఉంది కలెక్షన్ అయితే ఇది. నెక్స్ట్ అదే కాదండి, మన దగ్గర శారీస్లో ఇంకా డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి. ఒకవేళ మీరు విజిట్ చేయాలనుకుంటే సూరత్కి వచ్చినప్పుడు మీరు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేసినట్టయితే మేము రిసీవ్ చేసుకుంటాము. లేదంటే మీరు వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు. మంచి mustard yellow colour combination with white colour కాంబినేషన్లో బోర్డర్ విత్ పళ్ళు వచ్చేసింది. బ్లౌజ్ కూడా చాలా సూపర్గా ఉంది. అండ్ శారీ అయితే చాలా లైట్ వెయిట్గా వచ్చేస్తుందండి శారీ కలెక్షన్ వచ్చేసి. అండ్ మనకి మీరు ఒకసారి విజిట్ చేస్తే ఇదే కలెక్షన్ కాదు, ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయి మన దగ్గర. ఆ కలెక్షన్స్ అన్నీ కూడా మీరు షో అనేది చేసుకోవచ్చు, చూడొచ్చు. అండ్ మీరు పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. మినిమం పర్చేసింగ్ వచ్చేసి 20 నుండి 25 వేలు లేదంటే 15,000 అయినా మ్యాక్సిమం చేయాలి. అండ్ సిఓడి ఆప్షన్ ఉంది కాబట్టి మీరు 30% అనేది ఫస్ట్ పే చేయాలండి. లెహరియా ప్యాటర్న్లో చూడండి ఎంత బాగుందో. లెహరియా ప్యాటర్న్కి మనకి బ్లౌజ్ కూడా చాలా సూపర్గా ఇచ్చేశారు.
విత్ మనకి ఫ్లవర్ ప్యాటర్న్లో కావాలి, మంచి ఫ్లోరల్ ప్రింట్లో కావాలి అనుకుంటే ఇలాంటి బిగ్ ఫ్లవర్ డిజైన్ చూడొచ్చు ఎంత బాగుందో. నేను చూపిస్తున్న ప్రతి శారీలో కూడా విత్ పళ్ళు ఉంటుంది అండ్ మనకి బ్లౌజ్ కూడా ఉంటుంది. వితౌట్ పళ్ళుస్ అయితే ఉండవు, ఉంటే మాత్రం మేము ఫస్టే చెప్తాము దీనికి బ్లౌజ్ లేదు. వీటిలో పళ్ళు ఉంటుంది, రన్నింగ్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఫస్ట్ మీకు చెప్పేస్తామండి శారీస్ గురించి. అండ్ మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు, మీ ఇంటి దగ్గరికి వచ్చేంత వరకు మేము రెస్పాన్సిబిలిటీ అనేది మాదే ఉంటుంది. నెక్స్ట్ ఇది చూసుకున్నట్టయితే మంచి డిఫరెంట్ కాన్సెప్ట్లో మనకి డస్టీ కలర్ కాంబినేషన్లో అనేది వచ్చేసింది శారీ. అండ్ శారీ షైనింగ్ కూడా చూడండి ఎంత సూపర్గా ఉందో. విత్ బోర్డర్స్ కొంచెం ప్లెయిన్ వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా ప్లెయిన్ కాన్సెప్ట్లోనే ఇచ్చేసారు. చూసుకున్నట్టయితే కొంచెం డిఫరెంట్ లుక్ అనేది వచ్చేసింది. వీటిలో కలర్ ఆప్షన్స్ అయితే చాలా బాగుంటాయండి. కలర్స్ అయితే చూడండి ఎంత సూపర్గా ఉన్నాయో. వీటిలో అన్ని కూడా మనకి డస్టీ కలర్ కాంబినేషన్లో వచ్చేసాయి. ఇప్పుడైతే ట్రెండింగ్లో ఎక్కువ డస్టీ కలర్ కాంబినేషన్సే ఉన్నాయి. ఇలా మనకి back packing with 8 colour saris వస్తాయి. నెక్స్ట్ అదే విధంగా బాందిని విత్ లెహరియా కాన్సెప్ట్లో మంచి బ్లూ కలర్ కాంబినేషన్లో స్కై బ్లూ కలర్లో ఎంత సూపర్గా ఉందో కదా. విత్ మనకి టోటల్గా చూసుకున్నట్టయితే డిజైన్ అయితే బాడీ పార్ట్లో రన్నింగ్ ఉంటుంది. అండ్ పళ్ళు కొంచెం డిఫరెంట్ అండ్ మనకి బ్లౌజ్ కూడా కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్లో అనేది ఇచ్చేసారు. ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. ఇప్పుడు ఈ డిజైన్ వచ్చేసి మనకి సాటిన్లో వచ్చేస్తుంది కదా ఇలాంటి డిజైన్. అదే మనకి తక్కువ ప్రైస్లో కావాలనుకుంటే ఈ డిజైన్లో మనం తీసుకోవచ్చు. మ్యాంగో డిజైన్తో వచ్చేసింది. టోటల్ శారీ మనకి ప్లేన్ ఉంటుంది. బాడీ పార్ట్లో టూ సైడ్ బోర్డర్ కూడా మ్యాంగో డిజైన్ ఇచ్చేసారు. విత్ పళ్ళు హెవీ లుక్ ఉంటుంది. అండ్ అదేవిధంగా బ్లౌజ్ కూడా మనకి హెవీ లుక్ అనేది వచ్చేస్తుంది. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా చాలా బాగున్నాయండి. కలర్స్ అన్ని కూడా మనకి రన్నింగ్ కలర్స్ అండి. చూడొచ్చు మనకి ఎంత సూపర్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి. మనకి ప్లెయిన్ కాన్సెప్ట్లో డిజైనర్ శారీస్ కావాలనుకుంటే, తక్కువ ప్రైస్లో కావాలనుకుంటే ఇలాంటి కాన్సెప్ట్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో చూడండి, రౌండ్ షేప్లో మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. విత్ పళ్ళు కాన్సెప్ట్ కూడా చాలా సూపర్గా వచ్చేసింది. కలెక్షన్ చూడొచ్చు. అండ్ మనకి బ్లౌజ్ కూడా మనకి రెడ్ కలర్ కాంబినేషన్లో మనకి ఫ్లవర్ బుట్ట టైప్లో ప్రింట్ అనేది వచ్చేస్తుంది. ఇవన్నీ కలెక్షన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎంత చాలా బాగుందో చూడొచ్చు. Black colour combination, rare colour combination అండి. White and black and grey colour కాంబినేషన్లో చాలా సూపర్గా ఉంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. స్క్రీన్ పైన నెంబర్ ఉంది. ఏది నచ్చినా మీరు స్క్రీన్ షాట్ పెట్టడం అయితే మర్చిపోవద్దు. ఏ శారీ కావాలి, ఏ డిజైన్ కావాలనేది మాకు అర్థమవుతుంది కాబట్టి వాటి ప్రైజెస్ కూడా మేము చెప్పేస్తున్నాం కదా. 250 బిలోలోనే ఈ శారీస్ అన్నీ కూడా మీకు వచ్చేస్తాయి. అండ్ అదేవిధంగా విత్ బ్యాగ్ ప్యాకింగ్తో చాలా నీట్గా ప్యాక్ చేసి పంపిస్తారు. అండ్ ఇలాంటి కలెక్షన్ కోసం మన అంబపాతి ప్రోడక్ట్స్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి కలెక్షన్తో కలుసుకుందాం. నమస్తే.